నీ మొగుడు వచ్చింది.
రా పెళ్ళాం.
అట్లా చూడలేకపోతుంది, భయం వేస్తుంది భయం వేస్తుంది అంటుంది.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా.
ఉండలేను కానీ మరి ఏం చేద్దాం, హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఉండాలిగా.
టెన్షన్ పడుతున్నావు?
నాకు అస్సలు పడవు ఇలాంటి, అంటే భయం అవుతుంది నాకు, చూడలేను ఒక మనిషి.
కానీ అంత నీట్గా ఉంది కాబట్టి ఆ మాత్రం అని ఉన్నాం తెలుసా. అసలు ఎంత టెన్షన్ పడ్డాం ఫస్ట్ రోజు అయితే, ఉరుకుడే ఉరుకుడు, పరిగెట్టుడే పరిగెట్టుడే.
ట్రోపోనిన్
ఇప్పుడు తగ్గింది చాలా.
84.5 ఉంది. ఫేస్ చూడు ఎట్లుంది.
అంటే పాపం పేషెంట్ వేసేసి.
నన్ను ఫస్ట్ ఒక్కరి నుంచి తీసుకెళ్ళిపోయినా అసలుకి.
మేబీ లైఫ్ ఇంకా 60 తగ్గాలి.
ఈరోజు ఈవినింగ్ ఎక్కిండు, వీడు పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాడు. వీడు బాగాలేదు. ఆడ ఒక హీరో హీరోయిన్ వచ్చింది, ఈమెందో. Hi bro. అదెందుకు రా ఆయన దాన్ని దాని పద్ధతి బట్టలు వేసుకోమని నేర్పు. ఆ పద్ధతి పద్ధతి అంటే పద్ధతిగా బట్టలు వేసుకో.
పెళ్ళామా చెప్పలేదు.
నీ మొగుడు వచ్చింది.
రా పెళ్ళాం.
రెండు అబ్బా రెండు చిప్రిగాళ్ళు ఒకే దగ్గర ఉన్నారు ఇంద్ర గలీజ్గా.
ఏం చేద్దాం, చెట్టు బాగుంది ఏడవరా.
పాయింట్లు పిండిలేదు, పిండారు వాషింగ్ మిషన్ వేసిన
పిండుకో బట్టలు. ఇటు బట్టలు మీ పిండుకోడా, పిక్చర్ పిండుకో ఇట్లా.
వాషింగ్ మిషన్ వేస్తారు.
Rich rich washing machine.
అయ్యా కమ్మలు లోపల పెట్టేసా, ఏం పర్లేదు. ఇప్పటిదాకా you are not rich. Hi Pandu. వీడికి కూడా పసుపు తాడు. సో ఇంట్రో కొట్టేవా ఇద్దరు? కెమెరా హ్యాండిల్ చేస్తాను. ఇంట్రో కొట్టండి.
చెప్పాలి మా.
ఓకే సరే వా, అక్కడే కొడతావా? సరే అవసరం లేదురా, నీ వాయిస్ ఉంటుంది కదా వేరే
కొట్టలేదా?
హాస్పిటల్ తెలుసు కదా మనం. దా, ఇక్కడ.
Premier hospital.
ఏం హాస్పిటల్ రా?
Premier hospital.
చదవచ్చా?
కొంతమంది మధ్యలో.
చాలా పెద్దగా భలే ఉంది. చాలా ఇలా చాలా వరకు మనం ఏమంటారు ట్రీట్మెంట్కి, చాలా రకాల ట్రీట్మెంట్స్కి ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు. అన్ని రకాల ట్రీట్మెంట్స్కి మంచి కంఫర్ట్.
నేను రానే, ఎందుకంటే మా ఆయన వచ్చిండు.
వచ్చాడు మీ ఆయన. అజ్జు హాస్పిటల్ ఏమేంటి చదవరా?
ప్రీమియర్.
అమ్మ పర్లేదురా.
కూడా వచ్చి అయితే మాయా
డిగ్రీ
బాగుంది.
కొందరు డిగ్రీ కాదు ఇంటర్.
డిగ్రీ వరకే ఆపాలి, ఫెయిల్ పాస్ మాట్లాడద్దు.
అర్జున్ చెక్ చేసిన అమ్మాయిలను.
అరే ఇంకే అమ్మాయి గోవా, మా శ్రీలంక లేకపోతే రష్యా అని చెప్పు, ఏం కావాలి
అరే వదిన
ఉంచిన మెంతి కొత్తిమీర నింపి ఉంచిన అగ్గి మీద ఉల్లిగడ్డ కాల్చిన.
పదే ఇలా చూడు.
నాకేం
ఇవన్నీ చెప్పి.
సరే పద, ఫస్ట్ అయితే ఇంట్రో కొట్టండి. నేను ఇంట్రో కొట్టలే. ముగ్గురు కలిసి ఇంట్రో కొడితే లోపలికి వెళ్ళి ఆంటీ దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. లోపల ఎలా ఉందో కూడా చూపిస్తా.
పోయి రాపారు మీరు.
Hello guys, welcome back to our channel
గల్లి
గాలిపోరి
Pori Golli
గొల్లి పోరీస్.
వీడికి ఎన్నిసార్లు చెప్పిన
Pori. ఈడు పెద్ద గొల్లిగాడు.
Hey guys, welcome back to our channel Gully Poris. Bye bye, love you all, take care.
నువ్వేం చెప్పినా మేము చెప్తున్నావు.
నువ్వు ఎరుపుకులా చెప్పినావు, నేను మంచోళ్ళ చెప్పినా.
గైస్ పెళ్ళైనాక ఫస్ట్ టైం బయటకి ట్రెడిషనల్ డ్రెస్.
ఏ కాదు, ఈ 4-5 రోజుల ముఖం చేంజ్ అయిపోయింది.
వెస్ట్రన్.
పెళ్ళైన గ్రామర్ వస్తారా?
అరే బాబు పెళ్ళి ఏమీ లేదురా బాబు, ఆమె కట్టుకుందిరా బాబు.
సరే మామ నువ్వేమంటే అదేరా.
ఓన్లీ మీ ఇద్దరికేనా?
కింద పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది తెలుసా?
దావతలేదా? పార్టీ లేదా?
పార్కింగ్ ప్లేస్, అంబులెన్స్ కి ప్లేస్.
దావత్ ఇస్తామా నీకంటే ఎక్కువనా?
ఇక్కడ ఎమర్జెన్సీకి అంబులెన్సెస్ కూడా ఈ హాస్పిటల్ నుంచి వెళ్తాయి. చాలా రకాలు.
హాస్పిటల్ చాలా పెద్దగా ఉంది, పైన వరకు ఉంది.
దా పద.
అబ్బాయిలా భలే అందంగా ఉంది. ఏరా జాగ్రత్త.
ఏడు పోతున్నావు?
ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్.
నేను నువ్వు పార్కింగ్ కాడ పెట్టిన కారు.
ఏం పర్లేదు,
హాస్పిటల్ మందే.
ఇట్లుంటుంది అన్నమాట. చాలా క్లీన్ అండ్ నీట్. ఇది రిసెప్షన్ ఏరియా.
ఈయన మాస్క్ పెట్టుకుండు అంటే ఈయనకేమైనా పర్లేదు, నాకైతే ఏమైనా.
ప్రికాషన్ మొన్న టైఫాయిడ్ వచ్చింది నాకు.
సో ఇప్పుడు మేము ఆంటీని కలవడానికి వెళ్తున్నాం సెకండ్ ఫ్లోర్కి. లిఫ్ట్ ఇది పేషెంట్ లిఫ్ట్, ఇది మనం నార్మల్ ట్రావెలింగ్.
పేషెంటా
ఇందులో వెళ్ళాలి గైస్. ఇక్కడ రిసెప్షన్ ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో కూడా అట్లనే ఉంటుంది సేమ్.
నువ్వు సాయలేదు.
సాగలు రాడంట, ఆల్రెడీ మేము ఇప్పటిదాకా తిరిగినాం బ్రో.
అది కోకు చూపించవే నాకు.
ఏ డైటింగ్ అవ్వ నీ మొగుడు అనుకున్నా.
రెండు ఓయ్ రెండు
ఎందుకక్క నాకు టార్చర్?
నువ్వు దాన్ని తీసుకొచ్చిన మరి రాగానే పిచ్చి పట్టిందా?
అమ్మమ్మ
నేను ఎందుకు? ఏ పైసలు పైసలు
ఇంకా అసలు నొక్కిరా ఫస్ట్ థింగ్. వచ్చింది వచ్చిందిలే.
ఇది పీక నొక్కేస్తా.
ఏం కావాలి?
కోక్ కావాలి.
చిన్న క్యాంటీన్ కూడా ఉంటుంది ఇక్కడ.
నేను డైట్లో ఉన్నా, డైట్ కోక్ ఉంది.
షట్ ఆవ్.
వద్దులే, మనకు మేము పూర్.
పద పద పద.
లిఫ్ట్ వచ్చేసింది.
ఆడక్కడే ఉన్నాడు. బాగుంది. వచ్చిందా? సో సెకండ్ ఫ్లోర్లో ఎమర్జెన్సీ ఏంటంటే ఏమంటారు అది, ఏంలో పెట్టిన ఐసీయూలో ఉంది ఆంటీ.
చూడు, పిల్లని పట్టుకొని ఎవరితో చాటింగ్ లేదు.
బరాబర్ చాటింగ్ డేటింగ్ కూడా పోతా.
నీ దవడలు వల్ల
ఆల్రెడీ చాలా మంది డేటింగ్ పోదాం అంటారు ఇన్స్టాగ్రామ్లో.
భయమవుతుంది.
కుబ్బా ఓవర్ చేయాలి మరి. క్యూట్గా అనిపించినప్పటి నుంచి కుక్కలా బిహేవ్ చేస్తుందిరా.
క్యూట్ అది.
వచ్చినాం పద.
దా అమ్మ దగ్గర పోదాం.
ఇది ఇక్కడ ఎమర్జెన్సీ వార్డ్ ఇది.
హాస్పిటల్ అంటే
వాసన చూసి నేను
ఇక్కడ నేమ్ రాసి ఉంటుంది చూడు. ఇంకో ఇక్కడ పేషెంట్స్ ఎంతమంది ఉన్నారో ఇక్కడ నేమ్ ఉంటుంది. ఇక్కడ మన ఆంటీ నేమ్ రాసింది, మంగళ ఆదిలక్ష్మి, మంగళ రిషి, మంగళ జ్యోతి.
అది లక్ష్మి. సరే
మనం ఎట్లా ఏడిపించగలం?
ఎటు పోవాలి?
ఇక్కడ ఇది లోపల
లోపల పోదాం,
అక్యూట్ మెడికల్ కేర్
వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చా?
అట్లా చూడలేకపోతుంది, భయం వేస్తుంది భయం వేస్తుంది అంటుంది.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా.
ఏమైందిరా? దా.
దాదా
ఏం కాలేదు, నీకు మంచిగా ఉన్నా. నువ్వు ఫస్ట్ రోజు చూడాల్సింది చచ్చిపోయేదాన్ని.
అమ్మా మేము అందరం ఏడ్చినాం తెలుసు ఫస్ట్ రోజు ఆంటీ ఫేస్ చూసి ఇంత దారుణంగా అయిపోయింది. అంటే ఏమేమి ఇచ్చారు ఆంటీ? ఇది హాస్పిటల్ బట్టి బాగుందిగా
చాలా బాగుంటది ఫుడ్.
మాతో సమానంగా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
కదా, మాకన్నా ఎక్కువ రెడీ అవుతుంది, ఎక్కువ మెయింటైన్ బయట.
ఇప్పుడు ఏమైంది? నేను రేపే వస్తాగా బయటికి.
నచ్చండి ఆంటీ,
రేపు ఒక్కరు ఆంటీ అసలు ఇట్లా తిట్టింది తెలుసు. నేను అదే రోజు రిషికి తిట్టిన, అరే రిషి మీ మమ్మీ బయట ఫస్ట్ మేల్కోతో రాగానే నా బట్ట ఇది ఎందుకు జాయిన్ చేసినారు అని తిడుతుందిరా అంటే అస్సలు తిట్టదన్నారు. మీరు అదే రోజు ఫోన్ చేసి నన్ను తీసుకెళ్ళిపోరు అన్నారు.
అన్నాను కానీ తిట్టలేదుగా.
తిట్టలే కానీ నేను అంటున్నా ఆంటీకి అవన్నీ నచ్చవురా, నీకు అర్థమవుతలేదురా, అసలు ఉండలేదురా ఆంటీ అన్న. ఉంటుంది అంటాడు, నేనేం ఉండదంట.
ఉండలేను కానీ మరి ఏం చేద్దాం, హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఉండాలిగా. ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదుగా.
ఒక పాపం ఆంటీ సాంగ్ రిలీజ్ అప్పుడు హాస్పిటల్లో ఉంది. కరెక్ట్ నిన్న రిలీజ్ అయిపోయింది ఈరోజు చూసింది, అయినా చూసింది, ఫోన్ ఇచ్చింది, ఫోన్ ఇచ్చిన అన్ని
ఎంతమైంది?
బాగుంది కదా?
చాలా బాగా వచ్చింది. తిన్నారా మీరు?
తినేసినాం. ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
నాకు అస్సలు పడవు ఇలాంటి, అంటే భయం అవుతుంది నాకు, చూడలేను ఒక మనిషికి ఏమైనా అయితే.
కానీ అంత నీట్గా ఉంది కాబట్టి ఆ మాత్రం అని ఉన్నాం తెలుసా.
చాలా బాగుంది హాస్పిటల్, మంచి క్లీన్గా ఉంది లోపల.
చాలా హైజీనిక్గా ఉంది.
మళ్ళీ డాక్టర్స్ కూడా స్పెషలిస్టులు, ఎవ్రీ దేనికైనా సరే స్పెషలిస్ట్ అన్నీ. అంటే మనకు ఇప్పుడు హెడ్కి కానీ హార్ట్కి కానీ హార్ట్ సర్జన్స్ కానీ ఎవ్రీథింగ్ అని ఇక్కడ అన్ని రకాల డాక్టర్స్ ఉన్నారు.
ఇప్పుడు నెక్స్ట్ నేను వస్తా, నాకు తెలిసి నాకు జ్వరం వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈమెకి పిచ్చెక్కింది కదా, దానికి కూడా హాస్పిటల్ ఉంటారా?
దాని
పెళ్ళి కాకపోయినా పెళ్లి పెళ్ళి అంటుంది కదా,
చేతి గాజులు నల్లి మూలాలిరా సన్న జాజులు నిన్ను చూస్తే.
పిచ్చేరా, అదొక రకమైన పిచ్చేలే.
ఇట్లాంటి వాళ్ళకి హాస్పిటల్
అంటే ట్రోపోనిన్ లెవెల్ కరెక్ట్ మొన్న హై ఉండే, ఇప్పుడు తగ్గింది తెలుసా. ఎట్లుంది ట్రీట్మెంట్ ఇక్కడ? అంత మంచిగా ఉందా? హాస్పిటల్ నీట్గా ఉంది తెలుసా, చాలా క్లీన్, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
చాలా
కింద కూడా అసలు ఎంత టెన్షన్ పడ్డాం ఫస్ట్ రోజు అయితే, ఉరుకుడే ఉరుకుడు, పరిగెట్టుడే పరిగెట్టుడే.
అయినా సరే వాళ్ళు ఎంత బాగా చూసుకున్నారంటే అంత బాగా సపోర్ట్ చేసారు. నీకు మంచిగా అనిపించింది కదా? నీట్ ఉంది అంత బాగుంది.
చాలా కేర్గా చూసుకుంటారు. ఎట్లా పసిబిడ్డ లెక్క చూసుకుంటారు ఇక్కడ. పసిపాపని ఎలా ట్రీట్ చేస్తారో అలా ట్రీట్ చేశారు.
పాపం ఫుడ్
అందుకే నేను తొందరగా కోలుకున్నాను.
ఫస్ట్ ఆంటీకి 200+ ఉండే. ఇదేంట్రా ఇది సాయి?
255 ట్రోపోనియా
ట్రోపోనియా
ఇప్పుడు తగ్గింది చాలా, చాలా.
హార్ట్ ప్రాబ్లమ్
ఇప్పుడు
84.5 ఉంది.
84.5కి వచ్చేసింది.
కాబట్టి ఈరోజు నన్ను
డిశ్చార్జ్ చేస్తారు.
డిశ్చార్జ్ చేస్తారు.
అసలు ఆంటీ నన్ను ఎందుకు ఉంచారు, నన్ను ఉండలేకపోతున్నా అని చెప్పి ఏడ్చుడే ఏడ్చుడు.
ఓడి అమ్మ, లే లే, మేము మన కింద కూర్చున్నాం కదా,
అంటే ఎందుకంటే ఇక్కడ బాగాలేదని కాదు, జస్ట్ నేను ఈ కూలింగ్ తట్టుకోలేకపోతున్నాను చలి వల్ల.
పాపం
అంతే, చలికి తట్టుకోలేక పోవాలనిపిస్తుంది, లేకుంటే మంచిగా ఈడే ఉండేదాన్ని.
అజ్జు వాళ్ళ మేము హాస్పిటల్ టూర్ చేద్దాం అనుకుంటున్నాం. అజ్జు పండు రాగానే అంతా తీపేసి చూపిస్తా గైస్, ఎట్లుంది ఏంటి వాతావరణం అనేది. అమ్మ అసలు మన ఆంటీ అయినా ఎంత గ్లామర్గా ఎంత మంచిగా యాక్టివ్గా ఉండే ఆంటీ పాపం పేషెంట్ని వేసేసింది.
ఫేస్ చూడు ఎట్లుబ్బిందో,
అంటే సాంగ్ చూసిరా? హాస్పిటల్లో కూడా సాంగ్ చూసింది. ప్రోమో అప్పుడే ఫుల్ ఏడిచింది. సాంగ్ చూసినాక ఎట్లా అనిపించింది?
ఏ సరే ఎమోషన్ అయితే బీపీ డౌన్ అయిపోతుంది.
మళ్ళీ ఏడిస్తే బీపీ డౌన్, మళ్ళీ బీపీ డౌన్.
ముఖం అంతా ఉబ్బిపోయింది.
చలికి నాన్న చూడు చేతులన్నీ ఉబ్బాయి మళ్ళా.
ఒక్కసారి ఇంటికి పోయిందంటే ఆంటీ మళ్ళీ రీబ్యాక్ అయిపోతుంది అది గుర్తుపెట్టుకో.
అమ్మా నా వల్ల అసలు కావట్లేదు నాయనా, తీసుకెళ్ళిపోండి. చలికి
ఓకే ఓకే,
తగ్గిందా? నన్ను ఫస్ట్ ఒక్కరి నుంచి తీసుకెళ్ళిపోయినా చలికి.
మేబీ లైఫ్ వద్దు
వాళ్ళు
కాళ్ళు
కావచ్చు.
ఈరోజు ఈవినింగ్.
చేతులు నొప్పులు నా వల్ల కావట్లేదు ఇంకా.
ఇంకా 60 తగ్గాలి. సరే తీసుకెళ్ళిపోతా. ఇంకా 60 తగ్గాలి.
అది తగ్గుతుందిలే నాన్న, ఇంట్లో ఉన్నా ప్లీజ్ నాన్న, నా వల్ల కావట్లేదురా.
సర్లేమా, సరే.
చలి విపరీతమైన చలి.
ఏసీ బంద్ చేయమా?